హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు. ఏ ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. అలాగే లేటెస్ట్ అప్డేట్ ఏమంటే రుణమాఫీకి సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేయాలని అయితే కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఎవరైతే రైతులు రుణమాఫీకి సంబంధించి సకాలంలో తీసుకున్న బ్యాంకులో అనే గోల్డ్ లోన్కి సంబంధించి, పట్టాదారు పాస్బుక్ లోన్కి సంబంధించి సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తున్నారో ఆ రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటించి రైతులందరి ఖాతాలలో కూడా లక్ష రూపాయల వరకు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయాలని అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మొదటగా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క రెన్యువల్ ప్రూఫ్ అనేది కూడా దగ్గర అయితే పెట్టుకోండి. ఎందుకంటే పట్టాదారు పాస్బుక్కి సంబంధించి అలాగే గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా మీ దగ్గర ఉన్నట్లయితే ఒకవేళ ఏమైనా అప్డేట్ వచ్చిన వెంటనే నేను తెలియజేస్తాను. అప్పుడు మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే అవకాశం ఉంటుంది కాబట్టి డబ్బులు అనేది కూడా పొందడానికైతే వీలుంటుంది. అప్డేట్ వస్తేనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేశారంటే ఒకవేళ ఏమైనా తెలియని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. Thank you for watching.